హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చాను. మీరు చూసే ఉంటారు, ఎదురుగా బ్యానర్ కనిపిస్తుంది. గణేష్ నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి అనుకుంటారు, కానీ దానికి రిలేటెడే. అండ్ నెక్స్ట్ వచ్చేసి వనభోజనాలు కార్యక్రమం కూడా మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. మా కాలనీ వాళ్ళంతా కూడా గ్యాదర్ అయ్యేసి ఈ గణేష్ ఉత్సవ కమిటీ తరపున గణేష్ నవరాత్రులు వస్తున్నాయి కదండి, దాని తరపున మాట్లాడుకోవడానికి ఇంకా వనభోజనాలు కూడా చేసినట్టు ఉంటుందనేసి చెట్ల కింద, మామిడి చెట్ల కింద ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి బయ్యారం దగ్గర ఉన్నటువంటి చందా రవికిరణ్ గారి మామిడి తోట వద్ద మేము వనభోజన కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకున్నాము. ఆల్రెడీ ఈ తోట మీరు మన యూట్యూబ్ ఛానల్లో వనభోజన కార్యక్రమానికి వెళ్ళినప్పుడు తీసిన అప్పుడు చూసే ఉంటారు మీరు. ఇదైతే మరొకసారి మనం ఈ తోటలో అయితే వనభోజన కార్యక్రమం అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే రోజు మన ఫ్రెండ్షిప్ డే కూడా వచ్చిందండి. ఫ్రెండ్షిప్ డే నాడే వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనకు వచ్చేసి మొత్తం రెండు కలిసి వచ్చాయి కదా.
నిలబడరాదు, బాగుంటుంది.
కృష్ణ.
ఇంకెవరు పెట్టు, ఎవరమ్మది?
Okay
action చేయండి. నువ్వు ఆమె కట్టినట్టుగా ఆల్రెడీ కట్టి
okay.
కట్టండి రా.
Happy friendship day. ఏ మీరు కట్టుకున్నారా? ఏ బ్యాండ్ పెట్టండి. Hi hi hi, happy friendship day. మీరు కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ. ఓకే,
వాళ్ళు లేదంటే కేజీ తర్వాత చేసుకోని చెప్పి కేజీ వరకే వాళ్ళ దగ్గర రెడీగా ఉంటాయి అక్కడ.
అందరు గోరింటాకు చూపించండి.
మనం కట్ చేసే వరకు పెట్టాలి.
చూసారు కదండి, జెంట్స్ అందరూ కలిసి ఒకసారి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకోవడం జరిగింది. లేడీస్ అంతా ఒకసారి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకోవడం జరిగింది. పిల్లలు వచ్చేసి బ్యాక్ సైడ్ కూర్చొని వాళ్ళు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. దీంట్లో ఇంకా కేక్ కటింగ్ అయితే చేశాము.
గట్టిగా గట్టిగా. మేము ఫోటోలు మొత్తం చెక్ చేస్తాం. రెండో తీసిన తీసిన.
అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. Happy friendship day to all my family members.
Okay sir, gents. Mounika మాదక compulsory.
Okay.
Happy friendship day.
Happy Friendship Day. Seven Hills Development Society.
Okay.
ఇంకా లేడీస్, జెంట్స్ అందరూ సపరేట్ సపరేట్గా కేక్ కటింగ్ చేయడం, ఇంకా ఫొటోస్ దిగడం అలా సపరేట్గా చేయడం జరిగింది. బాగా ఎంజాయ్ చేసామండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా బాగా ఎంజాయ్ చేసాము. దీనికంటే ముందు సండే పెట్టుకుందాం అనుకుంటే వర్షం కారణంగా ఆగిపోయింది, పోస్ట్ పోన్ అయిపోయింది. అలా ఫ్రెండ్షిప్ డే కూడా కలిసి వచ్చింది. అదే రోజు రావడం, మేము వనభోజనాలు చేయడం, అందుకే ముందు రోజు క్యాన్సిల్, ముందు వారం క్యాన్సిల్ అయిందేమో అనిపించింది. కానీ ఫుల్ బాగా ఎంజాయ్ చేసామండి. మహిళలు ఇంకా జెంట్స్, పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు.
ఫస్ట్ దండేసేయండి అమ్మ. చప్పట్లు. ఈ శ్వేతకు ఆ యొక్క గణపతి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మా గణేష్ ఉత్సవ కమిటీ తరఫున కోరుకుంటున్నాం.
వీళ్ళు వచ్చేసి గణేషుని నిలబెడతారు కదండి మా కాలనీలో, అక్కడ విగ్రహానికి దాతలన్నమాట. వాళ్ళకి సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అదేంటండి అప్పుడు చేయకుండా ఇప్పుడు చేస్తున్నారంటే, వాళ్ళ పాప వచ్చేసి జర్మనీలో ఉంటుందంట, అందుకనేసి రాలేరు కాబట్టి అప్పుడు ఇప్పుడు సన్మాన కార్యక్రమం అనేది చేశారు. ఇంకా మాకైతే భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయండి.
రైస్. హలో, బోడా కాకర కూడా వద్దా?
చెప్పండి. Hi hi, happy friendship day.
నేను ఊరుకోను కదా, Happy friendship day. Thank you sir.
పిలుస్తలే కదా, నువ్వే నాకు సొంతమైన ఏకాంత మంత్రమై, నువ్వే చూడమంతగా ప్రేమించాను నిన్నుగా.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
చేరిపోయావా నా గుండెల్లో నా నిన్ను దాచేసి గుడే కట్టి గుంపాలేక చూసుకుంటానే. గుండెల్లో నా గుండెల్లో సొంత చేసి పైనోడితో పర్మిషన్ తెచ్చుకుంటానే.
72, 79, 79, 67, 67, 41, 41, 63. ఎవరికి రా? వాడు వచ్చినంత ఫీల్ వచ్చేసాడు దెబ్బకి. 78, 26, 26.
ఇంట్రెస్టింగ్ ఆడుతున్న తంబోలా మహిళా మనులు.
1 6 1 నెంబర్, ఒక సెకండ్.
మీ తీస్తా పట్టు మళ్ళీ.
ఆర్డర్ అయిపోయింది అంటున్నా. థర్డ్ రో అయిపోయింది. బిలో అయిపోయింది. ఫస్ట్ రో సెకండ్ రో ఉంది. హౌస్
తంబోలా ఆడుతున్నా అన్న.
20 20 చెప్తా. Single number 6.
బాబా, నాది వచ్చింది, నాది వచ్చింది.
Single number 4, single number 4.
ఏ మీరు యూత్ అంటే మీరు కూడా తింటారు.
71, 33. Second line housefull third BSR.
వెనక వెళ్తూ
బెలూన్స్ పైకి పట్టుకొని నించో. నన్ను ముందుకు వచ్చి, నువ్వు ముందుకు నించో, ఇక్కడ నించో.
ఇక్కడ మీరు రూల్స్ ప్రకారం ఆడండి, మేము వీడియో తీస్తున్నాం.
కొట్టద్దు. ఏ గురు పట్టుకో పట్టుకో.
బెలూన్ పగిలిన వాళ్ళు బయటికి రండి, బయటికి రండి. బెలూన్ పగిలిపోయిన వాళ్ళు బయటికి రండి.
తీస్తాను.
నందు, రాహుల్, పవిత్ర చిన్న పిల్లలలో.
ఇంకా వచ్చేసి పిల్లలు పాటలు పాడడం, డ్యాన్సులు వేయడం, ఇంకా పిల్లల గేమ్స్, ఇంకా పెద్దవాళ్ళ గేమ్స్ కూడా ఉన్నాయండి. దీంట్లో కొంచెం యాడ్ చేయలేదు, అది నెక్స్ట్ ఒక వీడియో అనేది షేర్ చేస్తాను తప్పకుండా. ఇలా ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఇంట్లోనే నలుగురు ముగ్గురంతో కాకుండా అప్పుడప్పుడు ఇలా ఒక 50-100 మందితోటి వచ్చి ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేస్తే ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. మీరు ఈ అనుభూతిని ఆస్వాదించారా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Thank you.